Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈరోజు మనం ఈవినింగ్ స్నాక్స్ కోసం చాలా హెల్తీగా టేస్టీగా స్వీట్ కార్న్తో మసాలా వడలు ఇలా ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్ స్వీట్ కార్న్ తీసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఉల్లిపాయి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, 3 టీ స్పూన్ల శనగపిండి, 3 టీ స్పూన్ల బియ్యపిండి, చివరిగా హాఫ్ టీ స్పూన్ నువ్వులు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నీళ్లు పోయకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. స్వీట్ కార్న్లో ఉండే తడికి ఈ పిండికి చక్కగా సరిపోయి పిండి ముద్దలాగా కలుపుకోవచ్చు. వడ చేసుకోవటానికి రావట్లేదు అంటే కొంచెం శనగపిండి వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి తీసుకుని ఈ విధంగా వడలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత తీసుకోవటమే. అయితే ఎంతో టేస్టీగా హెల్తీగా స్వీట్ కార్న్ వడ రెడీ. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి టమాటో సాస్తో ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.